హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే 8 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయన్న. నైటే లోడ్ దిగాయన్న, 8 ఆవులు లోడ్ దిగాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోకి అయితే చివరి దాకా చూడండి అన్న. పోయిన లోడ్ అయితే 2 ఆవులు అయితే ఉన్నాయన్న. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 55,000 నుండి లక్ష వరకు ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. బ్రీడింగ్ వచ్చేసి మన దగ్గర జెర్సీ ఉన్నాయి, HF ఉన్నాయన్న. ఒకసారి మీకు చూపిస్తాను, ఆవులకైతే చూద్దామన్న. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న. దీని రేట్ వచ్చేసి 70,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. చూసుకోవచ్చు ఆవుకి. ఇది ఈంతే రెండు లేదా మూడో అవుతుంది అన్న. ఇది ఈననికే 5-6 రోజులు అయితే టైం ఉంది దీని దగ్గర. దీని అండర్ క్వాలిటీ కూడా హెవీ అండర్ క్వాలిటీ ఉంది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకి 8 నుండి 9 లీటర్లు అయితే అని చెప్పారు రైతు అయితే మనకైతే. చూడండి ఆవుకి, చూడండి ఆవుకి అయితే ఒకసారి. రెండవ అన్న అయితే చూపిస్తాను అన్న, చూడండి. ఇది వచ్చేసి రెండోదన్న. ఇది HF breeding ఉందన్న. ఇది ఈంతే రెండు లేదా మూడో ఈత, ఇది కూడా రెండో ఈతది అన్న. చూడండి దీని అండర్ క్వాలిటీ కూడా. ఇది మ్యాక్సిమం 10 నుండి 11 లీటర్లు అయితే ఇస్తుంది అన్న పూటకు మిల్కింగ్ కెపాసిటీ. దీని అండర్ చేయడానికి కూడా 5-6 రోజులు అయితే టైం ఉంది దీనికి కూడా. ఇంకా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. దీని రేట్ వచ్చేసి 1,05,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే అన్న. దీనికైతే మూడు జల్లు ఉన్నాయన్న, పుట్టుకతోనే మూడు జల్లు ఉన్నాయి. దీన్ని మూడు జల్లు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది ఈంతే మూడో ఈత అన్న ఇదైతే ప్రజెంట్. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 10 10 అన్న దీని కూడా. దీని రేట్ వచ్చేసి 85,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఒకసారి, ఆవుకి సైజ్ కూడా. నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను అన్న. ఐదో అన్న, జెర్సీ ఆవు ఇది. ఇది చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 6 లీటర్లు అయితే ఇస్తాను. రోజు మీద 12 నుండి 13 లీటర్లు అయితే ఇస్తాను. ఇది ఈనిందన్న, మా నైటే ఈనింది అయితే. మార్నింగ్ జున్ను పాలు అయితే 4 లీటర్లు అయితే ఇచ్చిందన్న. దీని రేట్ వచ్చేసి 70,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది తొలిసూరు తరపు అన్న ఇదైతే. తొలిసూరుది లేదా రెండు అవుతుంది. నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరోదన్న ఇది. ఇది రెండో ఈత ఆవు ఇది. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 7 నుండి 8 లీటర్లు అయితే ఇస్తాను ఇది. దీని రేట్ వచ్చేసి 75,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేట్లు.
మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను అన్న. ఇది వచ్చేసి ఏడోది అన్న. ఇది ఇప్పుడే అయినది. ఈయన ఓ 10 to 12 times అవుతుందన్న. 12 మినిట్స్ అవుతుంది. చూసుకోవచ్చు. ఇంకా మాయి కూడా మళ్ళీ దీనికైతే ప్రజెంట్ మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 10 10 అవుతుంది గ్యారంటీ అనేది దీని దగ్గర. ఇది ఇంతే రెండో ఈత అన్న. ఇది తరపు ఉంది చూసుకోవచ్చు. బ్రీడింగ్ కూడా అండర్ పొదుగు కూడా చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది. దీని వెనకాల ఆడి దూడి ఉందన్న. నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఎయిత్ వన్ అనేది. ఇది ఏంటి రెండో ఈత. ఇది బ్రీడింగ్ చూసుకోవచ్చు. దీన్ని అండర్ క్వాలిటీ కూడా. దీని రేట్ వచ్చేసి 85,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు.
సరే అతను మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను ఇక్కడ వచ్చిన కాడికి వచ్చిన.
చూసుకోవచ్చు. ఆవుకైతే తరపు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి అన్న.